నోరూరించే సొరకాయ హల్వా కోసం ముందుగా సొరకాయని తీసుకొని పీల్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దాని లోపల మెత్తటి భాగాన్ని తీసేసి ఇలా గ్రేటర్తో పెద్ద హోల్స్ వైపు తురుముకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో 3 స్పూన్ల వరకు నెయ్యి వేసి వేడెక్కాక జీడిపప్పు కిస్మిస్లను వేసి వేయించి ప్లేట్లోకి తీసి మళ్ళీ అదే ప్యాన్లో సొరకాయ తురుముని కొలిచివేసి ఒకసారి బాగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో ఉడికించాలి. సొరకాయ తురుము నుండి ఈ విధంగా వాటర్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ని తగ్గే వరకు ఉడికించి ఆ తర్వాత ఒక కప్పు వరకు కాచిన పాలు పోసుకొని ఈ విధంగా వచ్చే వరకు ఉడికించాక అందులో ముప్పావు కప్పు వరకు చక్కెర వేసుకొని ఈ చక్కెర అంతా కరిగిన తర్వాత అందులో కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ వేసి బాగా మిక్స్ చేశాక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసి ఇది బాగా దగ్గర పడే వరకు ఉడికించాలి. ఇప్పుడు చూసారా, మనం వేసిన నెయ్యి వదిలి ప్యాన్కి అంటుకోకుండా ఇలా వచ్చాక జీడిపప్పు కిస్మిస్లను వేసి బాగా మిక్స్ చేస్తే నోరూరించే సొరకాయ హల్వా రెడీ. వీడియో నచ్చితే like, share and subscribe to my channel.